ఏమా, మీ ఇష్టం వచ్చినప్పుడు కంప్లైంట్ ఇవ్వడం, మీ ఇష్టం వచ్చినప్పుడు వాపస్ తీసుకోవడం మాకేం పర్లేదనుకున్నావా?
ఏ లేదంటే వెళ్ళి బిన్ లాడెన్ పట్టుకొస్తావా ఏంటి?
ఏయ్, నువ్వు ఊరుకోవాయా బాబు, వచ్చినప్పటి నుంచి నీ గోల భరించలేకపోతున్నావు. ఉండమ్మా, ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడొస్తాను. ఏయ్ గోపాల్, అతను వదిలే. రామ్మా, సంతకం పెట్టు.
మీ అమ్మగారు చెప్పారు, అందుకే కంప్లైంట్ విత్డ్రా చేసుకున్నాను.
నువ్వు కేసు వాపస్ తీసుకున్నా తీసుకోపోయినా నేను పెట్టే టార్చర్ దెబ్బ తట్టుకోలేక సాయంత్రానికి వాళ్ళే నన్ను పోరా బాబు అంటారు. నువ్వు అనవసరంగా ఇక్కడ నుంచి టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళి చదువుకోపో. హెడ్ వస్తా.
మళ్ళీ రావద్దయ్యా బాబు, నువ్వు వస్తే మేము తట్టుకోలేము. అమ్మా, మీరు ఒకసారి సార్ని కలిసి ఓ మాట చెప్పాలండి.
భూమి గుండ్రంగా బంతిలా ఉంటుందని చదివాను, కానీ ఇంత చిన్న బంతని నేను అనుకోలేదు. పోలీస్ స్టేషన్లో విడిపోయాం, మళ్ళీ పోలీస్ స్టేషన్లోనే కలుస్తున్నాం. ఒక నెల రెండు నెలలు కాదు, ఆరు నెలలు సస్పెండ్ అయ్యాను. నాకు సెల్యూట్ చేసే వాళ్ళందరికీ ఇప్పుడు నేను సెల్యూట్ చేస్తున్నాను. సెల్యూట్ చేసిన ప్రతిసారి ఎవరు గుర్తుకొస్తారో తెలుసా? నువ్వు. తప్పు చేయకుండా శిక్ష అనుభవించాను. అనుభవించిన శిక్షకి తప్పు చేయాలి కదా. అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు నీ వల్ల కాదు. భయపడుతున్నావా? నువ్వు ఒప్పుకోకుండా నేను నిన్ను ముట్టుకోను, కానీ నువ్వు ఒప్పుకునేంత వరకు నిన్ను వదలను. వెళ్ళు. ఓయ్ హెడ్
సార్,
ఆమె సీతాదేవి, ఆవిడ మీద కన్నేసుంచు.
ఆమె సీత అయితే తమ రాముడా సార్?
నేను రావుణ్ణా? రావణుణ్ణి.
రెండు నెలలుండే గడువింక ప్రేమ మీరనాదు
బాబాయ్, డ్రామా వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు.
అబ్బాయి, ఎందుకని?
పది తలకాయలు ఉండాల్సిన రావణుడికి తొమ్మిది తలకాయలే ఉన్నాయి. కావాలంటే చూడు.
మదిర నేత్రి నిన్ను బలవ
పది తలకాయలు ఉన్నాయి కదా అబ్బాయి.
బాబాయ్, నువ్వు మందులో మాట్లాడుతున్నావు, కావాలంటే చూడు. క్వార్టర్ పందెం.
వీడు క్వార్టర్కి బొక్కెట్టలా ఉన్నాడు.
ఏంటి బొక్క గిక్క అంటున్నావు?
ఆ బొక్క కాదు అబ్బాయి, లెక్కెట్టాను అంటున్నాను.
అయితే పందెం కట్టు, లెక్కటి ఎన్ని తలకాయలు ఉన్నాయో.
వీడు వదిలేలా లేడు, వీడి దారిలో వెళ్ళిపోతేనే బెటర్. కరెక్ట్గా తొమ్మిదే ఉన్నాయి అబ్బాయి.
కేవలం క్వార్టర్ మందు కోసం పది తలకాయలు తొమ్మిది తలకాయలు అంటావా? వయసుని బట్టి బిహేవ్ చేయొద్దు.
ఊస్తే ఊసాడు, క్వార్టర్ మిగిలింది. అబ్బాయి వచ్చి పోసుకొస్తానే.
ఎల్రా.
పట్ట మహిషిగా నిన్ను చెట్ట.
అనుకున్నాను ఇలా ఏదో పెద్ద తెలివిగా బిహేవ్ చేసి పప్పులో కాలేస్తావని. ఇక్కడి నుంచి తప్పించుకొని ఎక్కడికైనా వెళ్ళగలవు, కానీ ఐఏఎస్ రాయటానికి ఇక్కడికే రావాలి. అది నాకు తెలియకుండా అస్సలు రాయలేవు. కానీ నువ్వు రాయకుండా ఉండలేవు. అది నీకెంత ఇంపార్టెంటో నాకు తెలుసు. ఎగ్జామ్ ముందు రోజు వరకు నీకు టైం ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఒప్పుకోకుండా నేను నిన్ను ముట్టుకోను. కానీ నువ్వు ఒప్పుకునేంత వరకు నేను వదలను.
భలే ఉందా కాళీ? ఏడి కాళీ?
ఎవడ్రా నువ్వు?
సిటీలో ఉన్న ఆంజనేయులందరినీ తీసుకొచ్చాం సార్.
ఎందుకు సార్ మమ్మల్ని అందరిని పిలిచారు? రామాంజనేయుతో నాటకం వేయాలా? నేను బాగా చేస్తాను సార్, చేసి చూపెట్టమంటారా?
నేను అడిగానా?
పోనీ పద్యం పాడతా. రామా. మరి ఏం చేయాలో మీరే చెప్పండి సార్. సార్ కొట్టాలా? భలేవారు సార్, మీరు చెప్పారని మిమ్మల్ని కొడితే ఆ తర్వాత పోలీసులు కొట్టారని నా మీద కేసు పెట్టి బొక్కలో తోస్తారు సార్.
చెప్పించేయి, కొట్టు. ఎరా, తప్పించుకుందామని చూస్తున్నావా? అస్సలు తగలకుండా
సార్ నాటకాల్లో ఇలాగే కొడతారు సార్, వెనక నుంచి సౌండ్ ఇస్తారు సార్.
ఇది పోలీస్ స్టేషను, ఇక్కడ ఒరిజినల్ సౌండ్ రావాలి.
అవును సార్. సార్
కొట్టు.
కొట్రా.
ఓరి దుష్టుడా, మూర్ఖుడా, కాచుకొనుము నా దెబ్బ.
ఏ, ఎందుకు తిడుతున్నావు?
సార్ నేను బాగా ఎమోషన్ అయితే తిడితే కానీ కొట్టలేను సార్.
సరే కానీ తిట్టు.
ఓరి దుష్టరావణ, సీతమ్మ తల్లి మీద చేయటానికి నీకెంత ధైర్యం? ఏంటి సార్, మీరే కదా సార్ కొట్టపతి, మళ్ళీ ఎందుకు కొట్టారండి?
ఇది కొట్టినందుకు కాదురా, తిట్టినందుకు. మీరెవరు కొట్టలేదు, కొట్టలేదురా.
కొట్టలేదా? ఇప్పుడే కదా సార్ మేమంతా క్యూ కట్టి కొట్టాము.
కొట్టారు, కానీ కొట్టింది మీరు కాదు.
ఇదేంటి తిన్న దెబ్బలకు స్క్రూ గాని లూజ్ అయిందా?
వాణ్ణి వదలను, పట్టుకుంటాను.
ఆడిని జన్మలో కనిపెట్టలేడు.
ఎలా చెప్పగలవు?
హనుమంతుడి వేషంలో కొట్టింది కాళీయే. ఆ అమ్మాయి నీడు బాగా టార్చర్ చేస్తుంటే నేనే కాళీతో చెప్పి ఇరికించా.
లేదు సార్, ఇంకా రాలేదు. షాపింగ్ తీయలేదు సార్.
ఏమయ్యా సార్, ఇక్కడ కొత్తగా ఇంపోర్టెడ్ యాంప్లిఫైర్ అమ్మే షాప్ పెట్టారంటే ఎక్కడది?
Okay bye.
అలా సీదా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి, రైట్ సైడ్ చూస్తే అక్కడే ఉంటుంది.
తెరిచుంటారా?
తెరిచారు.
సరే.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకు నన్ను ఫాలో అవుతున్నావు? చెప్పాను కదా నా వెంట పడద్దని. ఏ నీకు అర్థం కదా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా నువ్వు మారవా?
అది కాదండి, నేను ఇక్కడ
ఏంటి నువ్వు నాకు హెల్ప్ చేయడానికి వచ్చానని చెప్తావు అంతే కదా? చూడు, నీ హెల్ప్ నాకు అవసరం లేదు. నన్ను భగవంతుడే కాపాడతాడు. ఒకవేళ నిజంగా నాకు హెల్ప్ చేయాలనుకుంటే దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకు. అదే నువ్వు నాకు చేసే పెద్ద హెల్ప్.
ఏంటన్నా ఎందుకలా అమ్మాయి అనవసరంగా తిడుతుంది?
మనం కనిపిస్తే తిట్టకుండా ముద్ద పెట్టుకుంటుంది. పద మన పని చూసుకుందాం.
నేను అరగంటలో వస్తాను రా. చెప్పానుగా సీతాదేవి ఇంటికి వెళ్తున్నానని.
ఈ చుట్టుపక్కల ఏరియాలో గల్లీ గల్లీ వెతికి వీళ్ళందరినీ నేనే పట్టుకున్నాను సార్.
వీళ్ళు కాదు. Very good, very good. రేపు ఎగ్జామ్ కోసం బాగా ప్రిపేర్ అవుతున్నావా? Very good. నేను బయటి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్లే ఇవన్నీ అరేంజ్ చేస్తారు. పాపం ఇవన్నీ నీకు అలవాట్లేవు కదా అని నేను తెచ్చుకున్నాను. నీళ్లు తీసుకురా. నీ చేత్తో కల్పిస్తే కిక్కు బాగా ఎక్కుతుంది. పో పో. ఇంత తొందరగా నువ్వు. ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఖాళీ.
ఓ, ఈ ఏరియాలో రౌడీజం చేసేది నువ్వేనా?
రౌడీజం నేను కాదు సార్ చేసేది, మీరు బయలుదేరండి.
అంటే నేను రౌడీనా?
అలా అనలేదు సార్, మీరు బయలుదేరండి.
ఏ లేదు లేదు లేదు, చెప్పు చెప్పు చెప్పు. రౌడీ అనే కదా అన్నా?
నేను అనింది అది కాదు సార్, మీరు అర్థం చేసుకోండి.
ఏంట్రా కాదు? చూసావుగా పోలీస్ దెబ్బ, బాగా అర్థమైందా?
పర్వాలేదు సార్, మీరు బయలుదేరండి.
ఏంట్రా డ్రామా?
చూసావుగా ఖాళీ దెబ్బ, ఇంతకు ముందు అర్థం కాని విషయాలని బాగా అర్థమై ఉంటాయే. ఇంకోసారి ఇంటి వైపు చూసావో పగిలిపోద్ది.
ఏంటి కాళీ, స్వామివారు బ్రహ్మోత్సవానికి లైటింగ్ చేయడానికి తప్పితే ఎప్పుడు రావే, ఈ రోజేంటి కొత్తగా?
ఏమి లేదు స్వామి, మా ఏరియాలో నాకు తెలిసిన ఒక అమ్మాయి ఈరోజు కలెక్టర్ పరీక్ష రాయబోతుంది. అందుకని అమ్మాయి పేరు మీద అర్చన చేద్దామని వచ్చా.
ఓ బేషుగ్గా చేద్దాం.
ఇదిగో స్వామి, నాలుగు మంత్రాలు ఎక్కువ చదివి అమ్మాయి పాస్ అయ్యేటట్టు చూడండి.
అలాగే.
మీరెవరండి?
ఇన్స్పెక్టర్ గారు రమ్మంటున్నారండి.
నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నానండి.
సార్ వదిలేయండి sir. Madam ten minutes madam, inspector గారికి ఇలా కనిపించి అలా వెళ్ళిపోండి.
ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇప్పటికే బాగా లేట్ అయింది.
మర్యాదగా చెప్తే వినరా మీరు?
ప్లీజ్ మీకు దండం పెడతాను, నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి. ప్లీజ్ నన్ను వదిలేయండి ప్లీజ్. ఎగ్జామ్కి టైం అవుతుంది.
ఏంటమ్మా ఇంత లేటు? ఫైవ్ మినిట్స్ ముందుండాలి కదా.
Sorry sir.
సరే సరే, వెళ్ళి కూర్చో.
ఏంట్రా ఇదంతా? జరగరానిదేదన్నా జరుగుంటే?
అవునరా, నువ్వు తప్ప ఎవరున్నారు మాకు? నీ ప్రాణం కంటే అమ్మాయి ఎక్కువ నీకు.
అదే నేను చెప్పేది, ఆ అమ్మాయికి మనం తప్ప ఇంకెవరున్నారు?
అందుకని ప్రాణాలకు తెగించి హెల్ప్ చేయాలా?
వదిలే బాబాయ్, ఇది మనకేమన్నా కొత్త? దేని దేనికోసమో గొడవలు పడ్డాం. ఇది అమ్మాయి చదువు విషయం, పెద్ద నొప్పి లేదులే.
అది సరేరా, ఆ అమ్మాయి ఏ రోజైనా నిన్ను అర్థం చేసుకుందా? మేము ఎంత చెప్పినా వినకుండా ఐశ్వర్యాన్ని ముద్దు పేరు పెట్టుకున్న కారు అమ్మేసి ఎల్ఐసి డబ్బులను పంపించావు. ఆ విషయం కూడా అమ్మాయికి తెలవకుండా చేసావు. ఇలా ప్రతిదీ తెలవకుండా చేసుకుంటూ పోయావనుకో, ఆఖరికి నువ్వెవరో కూడా తెలవదందనుకో.
తెలియాలని నేనేం చేయటం లేదు బాబాయ్. తిరుపతి ఉండిలో ఎంతోమంది లక్షల కోట్ల రూపాయలు చాటుగా సమర్పించుకుంటుంటారు. ఆ డబ్బు వేసేది దొంగో దొరో లేక నాలాంటి మొండోడో ఎవడికి తెలుసు. అయినా ఆ డబ్బును దేవుడి దానానికి ఉపయోగించడం లేదా? అంతమంది భక్తులు నా దేవుడికే డబ్బు చాటుగా సమర్పించుకుంటుంటే ఏ తోడు లేని అమ్మాయికి నేను చాటుగా హెల్ప్ చేస్తే తప్పేంటి బాబాయ్? ఎవరేమనుకున్నా నాకు అనవసరం. ఆ అమ్మాయి బాగుండాలి, తన కోసం నేనేమైనా చేస్తాను.
మీరు ఎగ్జామ్ బాగా రాశారా? ఇదేం లేదండి, వాళ్ళతో గొడవ పడ్డాను కదా, వాళ్ళ ఎవడో కత్తి పొడిచాడు, పేగి తెగింది. ఇప్పుడు పర్లేదండి, డాక్టర్ కనెక్షన్ ఇచ్చేశాడు.